నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రవాసుల పైన ట్రావెల్ బ్యాన్ ప్రయాణ నిషేధం విధిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఒక ట్రావెల్ బ్యాన్ ఉంటేనే కువైట్ నుంచి మన ఇండియాకు కానీ అలాగే ఇతర దేశాలకు సంబంధించిన ప్రవాసులు వాళ్ళ దేశాలకు వెళ్లాలంటే వెళ్ళలేరు. అలాగే కువైట్లోని ఒక ప్రవాసుడు పైన 18 ట్రావెల్ బ్యాన్లు, 18 ప్రయాణ నిషేధాలు ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ట్రావెల్ బ్యాన్ మరియు బహుళ మోసాల కేసులకు సంబంధించిన వాంటెడ్గా ఉన్న ఒక ప్రవాసిని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ కు సంబంధించిన పోలీసులు అరెస్టు చేశారు. ఒక కోర్టు తీర్పు ప్రకారం సుమారుగా 14,000 దినారులు చెల్లించడానికి ఆ యొక్క ప్రవాసుడు బాధ్యత వహించాలని చెప్పేసి తెలిపింది. అనేక కేసుల్లో వాంటెడ్ గా ఉన్న ప్రవాసుడు అపార్ట్మెంట్ లో నివసిస్తూ ఉన్నాడని చెప్పి 41 ఏళ్ల ప్రవాసుడు గురించి సమాచారం అందుకున్న పోలీసులు అక్కడికి ఒక బృందంగా వెళ్లి అతన్ని పట్టుకున్నారు. అలాగే యొక్క ప్రవాసుడు తప్పనిసరిగా 13,962 దినారులు చెల్లించాలి. కేసు నెంబర్ 2024/366 ప్రకారం మిస్డిమినర్ కోర్టు చెక్లలో తుది తీర్పు కోర్టు తర్వాత ఈ యొక్క ట్రావెల్ బ్యాన్లు విధించబడ్డాయని చెప్పి, అలాగే అతను 18 ట్రావెల్ బ్యాన్లు ఎదుర్కొని ఉన్నాడని చెప్పి, అతని యొక్క బ్యాంకులో తగినన్ని నిధులు లేకపోయినా సరే చాలా కంపెనీలకు అతను చెక్కులు రాసి ఇవ్వడం జరిగింది. చాలా మంది వ్యక్తులకు అతను చెక్కులు రాసి ఇవ్వడం జరిగింది. ఆ చెక్కులు బ్యాంకులో వేసిన తర్వాత చెక్ బౌన్స్ అవ్వడంతో బ్యాంకులు అతని పైన ట్రావెల్ బ్యాన్ విధించాయని చెప్పి, అలాగే న్యాయ మంత్రిత్వ శాఖ కూడా అతను కువైట్ దేశం వదిలి వెళ్లకుండా అతని పైన ట్రావెల్ బ్యాన్ విధించినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి కువైట్ లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఆర్థిక విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.